నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసం పన్నెండవ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మేషరాశిలో భరణీ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి శుక్రుడు. ముందుగా మేషరాశి. ఈరోజు వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా కూడా, వాహనాలతో కూడా జాగ్రత్తగా వహించండి. వృషభ రాశి. ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. ఉద్యోగాలకి ఇబ్బందులు ఎదురవ్వచ్చు. ఆదాయం బాగుంటుంది, మిగతా కూడా బాగానే ఉంది అని సూచిస్తుంది. మిథున రాశి. భాగస్వామ్యాలకి ప్రయోజనకరంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలకి అనుకూలం. అనవసర ఖర్చులు అవాయిడ్ చేయాలి. కర్కాటక రాశి. ఈరోజు ఉద్యోగాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. స్త్రీల బాసు బాసు వలన లేదా ఇతర స్త్రీల సహోద్యోగులతో కూడా సమస్యలు రావచ్చు. మిగతా సామాన్యంగా కనిపిస్తుంది. సింహరాశి. ఈరోజు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఆనందంగా సాగుతుంది. ఈరోజు అన్నింటా చాలా బాగుంటుంది వీరికి. కన్యా రాశి. ఈరోజు కార్యాలయాల్లో కొన్ని పనుల్లో సమస్యలు ఎదుర్కొనేది ఉండొచ్చు. మిగతా బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోండి. ఆదాయానికి బాగుంటుంది. ఆకస్మిక లాభాలకు కూడా అవకాశం రావచ్చు. తులారాశి. కుటుంబ కలహాలు కొనసాగుతాయి అనేది సూచిస్తుంది. కార్యాలయాల్లో కొన్ని ఇబ్బందులు రావచ్చు. ఆదాయం బాగున్న ఖర్చులు విపరీతంగా చేసేది అవాయిడ్ చేయాలి. లైఫ్ పార్ట్నర్తో వివాదాలకు దిక్కండి. వృశ్చిక రాశి. ఈరోజు వీరికి ఆకస్మిక ధన నష్టాలకి అవకాశాలు రావచ్చు. జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇతరితర బాగుంటుంది. ధనుసు రాశి. ఈరోజు వీరికి చాలా ధన లాభాలతో పాటు మిగతా అన్నింటా బాగానే ఉంటుంది. అయితే కొంత మానసిక ఒత్తిడికి గురి అవ్వచ్చు. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. మకర రాశి. ఈరోజు అన్ని సంబంధాలకి కూడా జాగ్రత్తగా మెసలాలి. వివాదాలు మానండి. అలాగే సహోద్యోగులతో జాగ్రత్తగా మాట్లాడండి. కుంభరాశి. కుటుంబంలో అశాంతిగా ఫీల్ అవుతారు. ఆర్థిక పరిస్థితికి ధనం ఖర్చు అయ్యేది కుటుంబ ఖర్చులకి సూచిస్తున్నాయి. అన్ని సంబంధాలలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కొంచెం అనుకూలతలు తక్కువగా ఉన్నాయి ఈ కుంభరాశి వారికి. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈరోజు అన్ని విధాలా కూడా అంతా బాగుంటుంది. కొద్దిపాటి ఖర్చులు మాత్రం ఆదాయపరంగా సూచిస్తున్నాయి అనేది చెప్పచ్చు. ఇక అన్ని రాశుల వారు కూడా ఈరోజు అమ్మవారి ఆరాధన చేసిన చాలా మేలు జరుగును అని సూచించటం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.